నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్వాల్మీకి రామాయణము అయోధ్యాకాండము చతురుత్తర శతతమః సర్గః, నూట నాలుగవ సర్గ. వశిష్ఠాదులతో కూడి వచ్చిన కౌసల్య గంగానది ఒడ్డున సుమిత్రాదుల సమక్షమున దుఃఖించుట, రామలక్ష్మణులు సీత తల్లులకు ప్రణమిల్లుట, వశిష్ఠునకు ప్రణమిల్లి రామాదులు అందరితో కలిసి కూర్చుండుట. వశిష్ఠః పురతః కృత్వా దారాన్ దశరథస్య చ అభిచక్రామతం దేశం రామదర్శనతర్షితః. రాముని చూడవలెను అని తీవ్రమైన ఇచ్ఛగల వశిష్ఠుడు దశరథుని భార్యల వెంట ఆ ప్రదేశమునకు నడచి వెళ్ళెను. రాజపత్న్యశ్చ గచ్చంత్యో మందం మందాకినీం ప్రతి దదృశుస్తత్ర తత్తీర్ణం రామలక్ష్మణ సేవితం. రాజభార్యలు మందాకినీ నదివైపు మెల్లగా నడచి వెళ్ళుచూ రామలక్ష్మణులు ఉపయోగించు ఆ రేవును అక్కడ చూచిరి. కౌసల్యా బాష్పపూర్ణేన ముఖేన పరిశుష్యత సుమిత్రామబ్రవీద్దీనా యాశ్చాన్యా రాజయోషితః. దీనురాలైన కౌసల్య కన్నీటితో నిండి ఎండిపోవుచున్న ముఖముతో సుమిత్రతోనూ ఇతర రాజస్త్రీలతోనూ ఇట్లు పలికెను. ఇదం తేషామనాథానాం క్లిష్టమక్లిష్టకర్మణాం వనే ప్రాక్కలనం తీర్థం ఏతే నిర్విషయీకృతాః. దేశము నుండి వెడలగొట్టబడి అనాథులై వనములో నివసించుచున్న ఆ సీతారామలక్ష్మణులు ఉపయోగించు రేవు ఇదియే. ఇతః సుమిత్రే పుత్రస్తే సదా జలమతంద్రితః స్వయం హరతి సౌమిత్రిర్మమ పుత్రస్య కారణాత్. ఓ సుమిత్రా, నీ కుమారుడైన లక్ష్మణుడు నా కుమారుడైన రాముని కొరకు ఎల్లప్పుడునూ ఉత్సాహవంతుడై ఇక్కడ నుండి జలము తీసుకుని పోవుచుండును. జఘన్యమపి తే పుత్రః కృతవాన్నతు గర్హితః భ్రాతుర్యదర్థసహితం సర్వం తద్విహితం గుణైః. నీ కుమారుడు జలము తీసుకుని వచ్చుట వంటి నీచ కార్యములు చేసినను ఆ కార్యము నింద్యము ఎంతమాత్రము కాదు. ఎందుచేతననగా సోదరుని ప్రయోజనమును ఉద్దేశించిన అన్ని కార్యములు గుణములచే శ్రేష్టమైనవే. అద్యాయమపి తే పుత్రః క్లేశానామ తథోచితః నీచానర్థ సమాచారం సజ్జం కర్మ ప్రముంచతు. ఇటుపై రాముడు భరతుని ప్రార్థనచే రాజ్యాభిషిక్తుడగును కావున ఇట్టి కష్టములకు తగని నీ కుమారుడు నీచము అధిక దుఃఖతరము అయిన ఈ సేవను విడచుగాక. దక్షిణాగ్రేషు దర్భేషు సాదదర్శ మహీతలే పితురింగుది పిణ్యాకం వ్యస్తమాయతలోచన. విశాల నేత్రయైన ఆ కౌసల్య నేలపై దక్షిణాగ్రములుగా పరచిన దర్భల మీద రాముడు తండ్రిని ఉద్దేశించి ఉంచిన ఇంగుది చెట్టు తెలకపిండిని చూచెను. తం భూమౌ పితురార్తేన న్యస్తం రామేణ వీక్ష్య సా ఉవాచ దేవీ కౌసల్యా సర్వా దశరథస్త్రియః. ఆ కౌసల్యాదేవి రాముడు దుఃఖించుచు తండ్రి కొరకై నేలమీద ఉంచిన ఆ పిండములను చూసి దశరథుని భార్యలు అందరితోనూ ఇట్లు పలికెను. ఇదమిక్ష్వాకునాథస్య రాఘవస్య మహాత్మనః రాఘవేణ పితుర్దత్తం పశ్యతైతద్యథావిధి. ఇక్ష్వాకు వంశప్రభువు మహాత్ముడు తండ్రి అయిన దశరథ మహారాజునకు రాముడు యథావిధిగా ఇచ్చిన ఈ పిండమును చూడండి. తస్య దేవ సమానస్య పార్థివస్య మహాత్మనః నైతదౌపయికం మన్యే భుక్తభోగస్య భోజనం. దేవ సమానుడు అనేక భోగములను అనుభవించినవాడు మహాత్ముడు అయిన ఆ రాజునకు ఇది తగిన ఆహారము కాదు. చతురంతాం మహీం భుక్త్వా మహేంద్ర సదృశో విభుః కథమింగుది పిణ్యాకం సభుంక్తే వసుధాధిపః. మహేంద్రునితో సమానుడై నాలుగు సముద్రముల వరకు వ్యాపించిన సమస్త భూమండలమును పాలించిన ఆ దశరథ మహారాజు ఇంగుది చెట్టు తెలకపిండిని ఎట్లు తినగలడు? అతో దుఃఖతరం లోకే నకించిత్ ప్రతిభాతి మా యత్ర రామః పితుర్దద్యాదింగుదిక్షోదమృద్ధిమాన్. ఐశ్వర్యవంతుడైన రాముడు తండ్రికి ఇంగుదికాయల పిండిని ఇచ్చినాడే, ఇంతకంటే దుఃఖకరమైనది ఏదియూ నాకు లోకములో కనబడుటలేదు. రామేణేంగుది పిణ్యాకం పితుర్దత్తం సమీక్ష్య మే కథం దుఃఖేన హృదయం న స్ఫోటతి సహస్రధా.
రాముడు తండ్రికి ఇచ్చిన ఈ ఇంగుది పిణ్యాకమును చూచిన పిమ్మట కూడా నా హృదయము దుఃఖముతో వేయి ముక్కలుగా పగిలిపోకున్నది. ఎంత ఆశ్చర్యము! శృతిస్తు ఖల్వియం సత్యా లౌకికీ ప్రతిభాతి మా యదన్నః పురుషో భవతి తదన్నాస్తస్య దేవతాః. పురుషుడు తాను ఏ ఆహారమును తినునో ఆతని దేవతలకు కూడా అదే ఆహారము అని లోకప్రసిద్ధమైన ఈ శృతి సత్యమైనది అని నేను తలచుచున్నాను. ఏవమార్తాం సపత్న్యస్తా జగ్మురాశ్వాస్య తాం తదా దదృశుశ్చాశ్రమే రామం స్వర్గచ్యుతమివామరం. ఈ విధముగా దుఃఖితురాలైన ఆ కౌసల్యను ఓదార్చి రాజభార్యలందరూ ఆశ్రమమును చేరి అక్కడ స్వర్గము నుండి భూమికి వచ్చిన దేవత వలె ఉన్న రాముని చూచిరి. సర్వభోగైః పరిత్యక్తం రామం సంప్రేక్ష్య మాతరః ఆర్తా ముముచురశ్రూణి సస్వరం శోకకర్షితాః. సమస్త భోగములు విడిచి ఆశ్రమములో ఉన్న రాముని చూడగానే కౌసల్య మొదలైన తల్లులు దుఃఖాక్రాంతలై బిగ్గరగా ఏడ్చిరి. తాసాం రామః సముత్థాయ జగ్రాహ చరణాన్ శుభాన్ మాతॄణాం మనుజవ్యాఘ్రః సర్వాసాం సత్యసంగరః. మనుజులలో శ్రేష్ఠుడు సత్యప్రతిజ్ఞ కలవాడు అయిన రాముడు లేచి ఆ తల్లులందరికిని పాదములు స్పృశించి నమస్కరించెను. తాః పాణిభిః సుఖస్పర్శైర్మృద్వంగులితలైః శుభైః ప్రమమార్జూరజ పృష్ఠాద్రామస్యాయతలోచనాః. విశాలమైన నేత్రములు గల ఆ కౌసల్య మొదలైన వారు మృదువైన వేళ్లు అరచేతులు గల స్పృశించుటకు సుఖకరముగానున్న మంగళకరమైన చేతులతో రాముని వీపుపై అంటుకొనియున్న పరాగమును దులిపిరి. సౌమిత్రిరపితాః సర్వా మాతృః సంప్రేక్ష్య దుఃఖితః అభ్యవాదయదాసక్తం శనైరామాదనంతరం. ఆ తల్లులందరినీ చూచి దుఃఖితుడైన లక్ష్మణుడు కూడా రాముని తరువాత వారికి అందరికీ మెల్లగా భక్తిపూర్వకముగా నమస్కరించెను. యథా రామే తథా తస్మిన్ సర్వావవృతిరే స్త్రియః వృత్తిం దశరథాజ్జాతే లక్ష్మణే శుభలక్షణే. దశరథుని భార్యలు అందరూ దశరథ కుమారుడు మంగళకరములైన లక్షణములు కలవాడు అయిన ఆ లక్ష్మణుని కూడా రాముని ఆదరించినట్లే ఆదరించిరి. సీతాపి చరణాం స్తాసాముపసంగృహ్య దుఃఖితా శ్మశ్రూణామశ్రుపూర్ణాక్షీ సా బభూవాగ్రతః స్థితా.
దుఃఖితురాలైన ఆ సీత కూడా అత్తలకు పాదములు స్పృశించి నమస్కరించి అశ్రువులు కార్చుచూ ఎదుట నిలబడెను. తాం పరిష్వద్య దుఃఖార్తాం మాతా దుహితరం యథా వనవాసకృశాం దీనాం కౌసల్యా వాక్యమబ్రవీత్. వనవాసముచే కృశించి దుఃఖముచేత పీడించబడుచు దీనురాలైన ఆ సీతను కౌసల్యాదేవి తల్లి కుమార్తెను కౌగిలించుకొనినట్లుగా కౌగిలించుకొని ఇట్లు పలికెను. విదేహరాజస్య సుతా స్నుషా దశరథస్య చ రామపత్నీ కథం దుఃఖం సంప్రాప్తా నిర్జనే వనే. జనకుని కూతురు, దశరథుని కోడలు, రాముని భార్య అయిన సీత కూడా నిర్జనమైన అరణ్యములో ఈ విధముగా కష్టపడవలసి వచ్చినది కదా. పద్మమాతప సంతప్తం పరిక్లిష్టమివోత్పలం కాంచనం రజసాధ్వస్తం క్లిష్టం చంద్రమివాంబుదైః ముఖం తే ప్రేక్ష్య మాం శోకో దహత్యగ్నిరివాశ్రయం భృశం మనసి వైదేహి వ్యసనారణి సంభవః. ఓ సీతా, ఎండకు ఎండిన పద్మము వలె, నలిగిన కలువ వలె, దుమ్ము పట్టిన బంగారము వలె, మేఘములు కప్పిన చంద్రబింబము వలె ఉన్న నీ ముఖమును చూడగానే కష్టములను అరణి నుండి, అరణి అనగా మథించి యజ్ఞాదులలో ఉపయోగించు అగ్నిని తీయుటకై ఉపయోగించు కర్ర, పుట్టిన శోకము అగ్ని తనకు ఆశ్రయమైన దారువును దహించునట్లు నా మనస్సును మిక్కిలి దహించివేయుచున్నది. బ్రువంత్యామేవ మార్తాయాం జనన్యాం భరతాగ్రజః పాదవాసాద్యజగ్రాహ వసిష్ఠస్య చ రాఘవః. దుఃఖితురాలైన తల్లి ఇట్లు చెప్పుచుండగా రాముడు వశిష్ఠుని సమీపించి ఆయనకు కూడా పాదాభివందనము చేసెను. పురోహితస్యాగ్ని సమస్య వై తదా బృహస్పతేరింద్రమివామరాధిపః ప్రగృహ్య పాదౌ సునమృద్ధ తేజసః సహైవ తేనోపవివేశ రాఘవః. అప్పుడు ఆ రాముడు అగ్ని సమానుడు మహాతేజశాలి అయిన ఆ వశిష్ఠుని పాదములను దేవతాప్రభువైన ఇంద్రుడు బృహస్పతి పాదములను స్పృశించినట్లుగా స్పృశించి ఆతనితో కలిసి కూర్చుండెను. తతో జఘన్యం సహితైః సమంత్రిభిః పురప్రధానైశ్చ సహైవ సైనికైః జనేన ధర్మజ్ఞతమేన ధర్మవాన్ ఉపోపవిష్టో భరతస్తదాగ్రజం. వశిష్ఠుడు రాముడు కూర్చున్న పిదప ధర్మాత్ముడైన భరతుడు, మంత్రులు, ప్రధాన పౌరులు, సైనికులు, ధర్మము తెలిసిన జనులు రాముని సమీపమునందే కూర్చుండిరి. ఉపోపవిష్టస్తు తదా స వీర్యవాం తపస్వివేషేణ సమీక్ష్య రాఘవం శ్రియా జలంతం భరతః కృతాంజలిః యథా మహేంద్రః ప్రయతః ప్రజాపతిం. పరాక్రమవంతుడైన ఆ భరతుడు ఆ సమయమున మునుల వేషము ధరించి కాంతితో వెలుగుచున్న ఆ రాముని చూచి నమస్కరించుచు పరిశుద్ధుడైన మహేంద్రుడు బ్రహ్మదేవుని సమీపమునందు కూర్చున్నట్లు ఆయన పక్కనే కూర్చుండెను. కిమేష వాక్యం భరతోద్య రాఘవం ప్రణమ్య సత్కృత్య చ సాధు వక్ష్యతి ఇతీవ తస్యార్య జనస్య తత్వతో బభూవ కౌతూహలముత్తమం తదా. భరతుడు ఇప్పుడు రామునికి నమస్కరించి సత్కరించి ఏ మంచి మాటలు చెప్పునో అని అక్కడ చేరిన జనులందరికిని అత్యధికమైన కౌతుకము కలిగెను. కౌతుకము అనగా కుతూహలం. సరాఘవః సత్యధృతిశ్చ లక్ష్మణో మహానుభావో భరతశ్చ ధార్మికః వృతాః సుహృద్భిశ్చ విరేజురధ్వరే యథా సదస్యైః సహితాస్త్రయోగ్నయః. సత్యమైన ధైర్యము కల రాముడు, గొప్ప ప్రభావము కల లక్ష్మణుడు, ధార్మికుడైన భరతుడు మిత్రులందరూ చుట్టూ కూర్చొని ఉండగా యజ్ఞశాలలో చుట్టూ సదస్యులు కూర్చున్న త్రేతాగ్నులు వలె ప్రకాశించిరి. సత్యమైన ధైర్యము కలవాడు, గొప్ప ప్రభావము కల లక్ష్మణుడు, ధార్మికుడైన భరతుడు మిత్రులు అందరూ చుట్టూ కూర్చొని ఉండగా యజ్ఞశాలలో చుట్టూ సదస్యులు కూర్చున్న త్రేతాగ్నులు వలె ప్రకాశించిరి. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే ఆదికావ్యే అయోధ్యాకాండే చతురుత్తర శతతమః సర్గః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తితనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. శ్రీరామ జయ రామ జయ జయ రామ.